అల్లరి చేస్తోందని విద్యార్థిని తలపై చితకబాదిన ఓ టీచర్. దీంతో బాలిక పుర్రె ఎముక విరిగి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. వివరాల్లోకి వెళితే చిత్తూరు జిల్లా పుంగనూరులోని భాష్యం స్కూల్లో నాగశ్రీ అనే విద్యార్థిని ఆరో తరగతి చదువుతోంది. స్టూడెంట్స్ అన్న తర్వాత స్కూళ్లలో అల్లరి చేయడం, హోంవర్క్ చేయకుండా టీచర్లు విసిగించడం సహజం. అలా అని పిల్లల పట్ల విచక్షణారహితంగా ప్రవర్తించడం దారుణం. ఇప్పుడు చిత్తూరు జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలో సరిగ్గా ఇలాంటి ఘటన జరిగింది. క్లాస్ రూమ్లో అల్లరి చేస్తోందని విద్యార్థిని తలపై చితకబాదింది టీచర్. దీంతో బాలిక పుర్రె ఎముక విరిగి ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. వివరాలకు వెళితే చిత్తూరు జిల్లా పుంగనూరులోని భాష్యం స్కూల్లో నాగశ్రీ అనే విద్యార్థిని ఆరో తరగతి చదువుతోంది. అయితే ఈ నెల పదున నాగశ్రీ క్లాస్ రూమ్లో అల్లరి చేసిందని సలీం బాషా అనే ఉపాధ్యాయుడు బాలిక తలపై బ్యాగుతో బలంగా కొట్టాడు. ఆ తర్వాత స్కూల్ నుంచి ఇంటికి వెళ్లిన ఆ బాలిక తీవ్రమైన తలనొప్పి, వాంతులు, విరేచనాలు అంటూ అల్లాడిపోవడంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. దీంతో ఆ చిన్నారిని పరీక్షించి వైద్యులు దెబ్బ బలంగా తగలడంతో పుర్రె ఎముక విరిగినట్టు తెలిపారు.
అందరికీ నమస్కారాలు.
హెడ్ స్కానింగ్ చేయగా పుర్రె సొట్టబడినట్లు కనిపించింది.
ఈ నెల పదహైదవ తేదీన మన పుంగనూరు పట్టణం కొత్తపేటకు చెందిన శ్రీమతి కోల విజేత అనే మహిళ పోలీస్ స్టేషన్ రాబడి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది.
పై వీడియో చూస్తే మీకు ఎక్స్రేలో ఏముందో మీరు కూడా చూడొచ్చు. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు స్కూల్ యజమాన్యంపై ఫిర్యాదు చేశారు.
దాని వివరాలు ఏమనగా, ఈమె మన కొత్తపేట మన పుంగనూరు టౌన్లో భాష్యం స్కూల్ నందు సైన్స్ టీచర్గా పనిచేస్తున్నది. ఈమె కూతురు సాత్విక, వయసు పది సంవత్సరాలు అను పాప అదే స్కూల్లో ఆరో తరగతి చదువుతుండగా ఈ నెల పదవ తేదీన స్కూల్కు వెళ్ళి స్కూల్లో కూర్చొని ఉంటే పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పి ఆ స్కూలు హిందీ టీచరు సలీం బాషా అనే వ్యక్తి స్కూలు బ్యాగుతో ఆ పాప తల మీద విసిరి కొట్టగా ఆ పాపకు తలకు లోపల బలమైన గాయం తగలడంతో ఆ పాప స్పృహ తప్పి పడిపోతే వెంటనే ఆ వాళ్ళ మదర్ వచ్చి ఆ పాపను లోకల్ డాక్టర్ దగ్గర చూపించి తర్వాత మదనపల్లిలో చూపించి అక్కడ నుంచి బెంగళూరు తీసుకెళ్ళగా అక్కడ తలకు బలమైన గాయం కలిగిందని చెప్పి చెప్పడం జరిగిందని, దాన్ని బేస్ చేసుకొని ఆమె విజేత గారి ఫిర్యాదు మేరకు ఆ స్కూలు టీచరు హిందీ టీచర్ పైన మరియు ప్రిన్సిపాల్ పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఆల్రెడీ స్కూల్ను విజిట్ చేసి అక్కడ నేరస్థలాన్ని పరిశీలించి అందరినీ కూడా విట్నెస్ను ఎగ్జామ్ చేయడం జరిగింది. మరియు ఆ స్కూల్ హిందీ టీచర్ను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఓన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి కోర్టుకు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. కావున వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. కావున ఎవరు కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా అందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరని చెప్పి కోరుతున్నాను.